Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి గిత్త దూడ సెమన్ నెంబర్ Lam L forty. ఈ ఒంగోలు జాతి గిత్త దూడ మంచి మోపురం, మంచి తలకట్టు, నాలుగు కాళ్ళు కొసల నలుపులు, చెవులు నలుపులు, కళ్ళ చుట్టూ కాటికి పూసినట్టు. కలర్ అనేది వయసు పెరిగే కొంది రెడ్ కలర్గా అంతా చేంజ్ అయిపోయి వైట్ కలర్లోకి వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే Lam L forty గిత్తదూడ తండ్రి Lam L forty Ajay సెమన్స్ట్రా. ఇలాంటి గిత్తదూడలు మంచి క్వాలిటీలు జన్మించాలంటే ముందుగా తల్లి గొప్ప సైజు కలిగి ఉండాలి, మరియు తండ్రి కూడా గొప్ప సైజు కలిగి ఉంటేనే మనకి దూడలు కూడా చిన్నప్పుడు చిన్నవిగానే పుట్టి అవి ఎదిగే కొంది ఏపుగా ఎదిగి మంచి ఒంగోలు గిత్తలుగా తయారవుతాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.